బంగారాన్ని క్యారెట్స్లో కొలుస్తూ ఉంటారు. 24 క్యారెట్ గోల్డ్ అంటూ ఉంటారు. అది బంగారం నాణ్యతను తెలియచేయడం అన్నమాట. అలాగే 25 క్యారెట్స్ డైమండ్ అని కూడా అంటారు. అయితే ఇది డైమండ్స్ని బరువును క్యారెట్స్లో తెలియజేస్తారన్నమాట. మరి ఈ క్యారెట్కి బంగారం నాణ్యత, వజ్రం బరువు కొలవడానికి ఉన్న అసలు లింక్ ఏంటి? అసలు క్యారెట్ అంటే ఏంటి? అసలు ఆ పేరు ఎందుకు వచ్చిందో మీకు తెలుసా? మరైతే ఈ స్టోరీ చూసేయండి. క్యారెట్ అనేది పలకడానికి అనువైన పదమైన బంగారం, వజ్రం విషయంలో దీన్ని పూర్తి భిన్నంగా ఉపయోగిస్తారు. ఇంగ్లీష్లో వీటి స్పెల్లింగ్స్ కూడా వేరువేరుగా ఉంటాయండి. బంగారం విషయంలో 24 క్యారెట్ KARAT అని పలికితే 95% బంగారం స్వచ్ఛతకు చిహ్నం అని అర్థం. ఇది ఇతర లోహాలు ఏవి కలపలేదని అర్థం. అలాగే 24 క్యారెట్లకు మించిన నెంబర్తో బంగారం కొలత ఉండనే ఉండదు. మరి ఇక వజ్రం విషయానికి వస్తే CARET అనేది వజ్రం బరువును లెక్కించడానికి ఉపయోగించే పదం. కాబట్టి ఈ క్యారెట్ అనే పదం బంగారానికి నాణ్యత కొలమానంగాను, అలాగే వజ్రం విషయంలో బరువు కొలమానంగాను ఉపయోగిస్తారని మరి తెలుసుకున్నారు కదా. అయితే ఆభరణాల బంగారం మాత్రం 22 క్యారెట్లలో కొలుస్తారు. అయితే వజ్రాల విషయంలో అట్లాంటిది ఏం లేదు, ఓన్లీ బరువు మాత్రము క్యారెట్స్లో కొలుస్తారు. అసలు ఈ క్యారెట్ అనే పదం ఎందుకు తీసుకున్నారంటే, యూరోప్లోని క్యారోబ్ అనే చెట్టు నుండి గింజలు సేకరించినప్పుడు అవి అన్నీ సరిగ్గా ఒక్కొక్కటి 200 మిల్లీగ్రాములు ఉండడంతో వాటి బరువు ఎక్కడైనా స్థిరంగా ఉంటుందని నిపుణులు గుర్తించారట. అందువల్ల బంగారం, వజ్రం నాణ్యతను, బరువును తెలుసుకోవడం కోసం ఈ క్యారెట్ అనే కొలమానాన్ని వాడుకలోకి తీసుకొచ్చేశారు. సో మీకు డిఫరెన్స్ తెలిసింది కదా. సో బంగారం విషయంలో నాణ్యత కోసం క్యారెట్, అలాగే వజ్రం విషయంలో బరువు కోసం క్యారెట్. సో మీ శ్రీమతికి బహుమతిగా బంగారం ఎన్ని క్యారెట్ ఇస్తారో చూసుకోండి.